హాయ్ అండి, welcome to our channel. So tarbooj పండు అంటే వాటర్ మిలన్ తిన్న తర్వాత ఈ తొప్పులు అనేవి పారేస్తుంటాం కదా. సో వీటితో మనం ఇప్పుడు టూటీ ఫ్రూటీ అనేది ప్రిపేర్ చేద్దాం. సో ఈ యూట్యూబ్ వంటతో పెద్ద తలనొప్పి అండి. నేను కూడా యూట్యూబ్లో చూసే ఇది ట్రై చేశాను. సో ఎలా వచ్చింది ఏంటి అనేది లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. సో చాలామంది నాలాగే ట్రై చేసే వాళ్ళు ఉంటారు కదా. సో మీకు ఎలా వస్తాయి అనేది నాకు కామెంట్ చేయండి. సో వాటిని అలా తొక్క తీసేసి ఇక్కడ ముక్కలు చూపించాను కదా, సో అలా ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఓకేనా. సో ఇలా మొత్తం కింద ఉన్న తొక్క మొత్తం తీసేసి కట్ అనేది చేసుకోవాలి చిన్న చిన్నగా. టూటీ ఫ్రూటీ ఎలా ఉంటుంది సో అలాగే సేమ్గా కట్ చేసుకోవాలి, ఓకేనా. అలాగే మీరు యూట్యూబ్లో చూసి ఏ వంటలు ట్రై చేశారు, ఏవి బాగా వచ్చాయి, ఏవి బాగా రాలేవు, అంటే ఎన్ని ట్రై చేస్తే ఎన్ని బాగా వచ్చాయి, ఎన్ని బాగా రాలేవు అనేది నాకు కామెంట్ చేయండి, ఓకేనా ప్లీజ్. ఎందుకంటే నేను కూడా అప్పుడప్పుడు యూట్యూబ్లో చూసి ట్రై చేస్తూ ఉంటాను. కొన్ని బాగా వస్తాయి, కొన్ని బాగా రావు. అందుకే అక్కడ మనకు ఏం ప్రాబ్లం, వాళ్ళకి ఇలా బాగా వస్తాయి, మనకి ఇలా బాగా రావు అనేది మనకైతే అర్థం కాదు. సో ఇలా కట్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. సో మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని ఇది మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత వీటిని బాయిల్ చేసుకోవాలి. జస్ట్ 10 లేదా 12 మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలండి, అంతకు ఎక్కువ బాయిల్ చేయకూడదు. సో ఇలా వాటర్ అయితే నేను యాడ్ చేశాను. యాడ్ చేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. సో బాయిల్ చేసుకోవాలి వీటిని. ఈ tutti frutti బయట కాస్ట్ అయితే చాలా ఉందండి. సో మనం అంత బడ్జెట్ పెట్టి, మన మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, పేదవాళ్ళు కానివ్వండి, అంత బడ్జెట్ పెట్టి అయితే కొనలేము. సో ఇలా అయితే బాయిల్ అవ్వాలి బాగా. సో నేను 12 or 15 minutes అయితే బాయిల్ చేశానండి. ఇది కొంచెం 80 or 70% boil అయిన తర్వాత దీన్ని తీసేసి వంపేసుకోవాలి. వాటర్ అనేవి ఇందులో ఉన్న వాటర్ అనేవి పూర్తిగా వంపేసి ఈ పీసెస్, ఈ ముక్కలు ఉన్నాయి కదా, సో ఈ వీటిని పక్కకు తీసుకోవాలి. అంటే ఒక బౌల్లో తీసుకోండి. సో బౌల్లో తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక బౌల్ పెట్టుకొని నేను మళ్ళీ అదే బౌల్ పెట్టాను. దాంట్లో షుగర్ మీరు ఎంత క్వాంటిటీలో అవి తీసుకున్నారు, నేను ఒక 2 కప్స్ తీసుకున్నాను. 2 కప్స్కి నేను 1 కప్ 1.5 కప్ అయితే షుగర్ యాడ్ చేసుకున్నానండి. సో మీరు అలా కొలుచుకొని తీసుకోండి. సో ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకోండి, సరిపోతాయి. ఎక్కువ తీసుకోకుంటే మళ్ళీ వాటర్ అనేవి మిగిలిపోతాయండి, అంటే చక్కెర పాకం అనేది మిగిలిపోతుంది. సో జస్ట్ అది చక్కెర కరిగి కొంచెం పాకం వచ్చేలా చేయండి, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. సో వాటిని మొత్తం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ చక్కెర పాకంలో మనం ఇంకో 10 మినిట్స్ అయితే మనం బాయిల్ చేసుకోవాలండి. సో 10 మినిట్స్ తర్వాత ఇలా బయటికి తీసేయాలి. కొంచెం షుగర్ సిరప్ ఉంటే దాన్ని వంపేసుకొని తీసుకోండి. సో దీంట్లో నేను 3 ఫుడ్ కలర్స్ అయితే యాడ్ చేశాను. మీ దగ్గర ఉంటే ఎన్ని ఉంటే అన్నీ యాడ్ చేసుకోండి. సో నేను ఇక్కడ ఆరెంజ్, రెడ్ అండ్ గ్రీన్ అయితే తీసుకున్నాను. సో ఇలా కొంచెం సిరప్ అనేది మిగిలిపోతుంది. సో దాన్ని ఒక 1.5 డేస్ అయితే మనం డ్రై చేయాలి. అంటే గాలికి వదిలేయండి, సరిపోతుంది. ఆ తర్వాత ఇలా అయితే వస్తాయి. సో ఇవి ఏంటో కానివ్వండి, 2-3 డేస్ తర్వాత అంత బాగా రాలేవండి, అంటే తింటే. సో మాది రేకుల షెడ్ అనమాట. సో ఆ వేడికి పాడయ్యాయో మరి దేనికి పాడయ్యాయో తెలియదు కానీ సో 3-4 డేస్కి అయితే పాడయ్యాయి. సో మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి, ఓకేనా.